నా భారతీయ సహోదరి సహోదరులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినాన్ని పురస్కరించుకుని ఒక విలువైన విషయాన్ని మీకు వినమని, ఆలోచించమని వేడుకుంటున్నాను. ఈ ఆలోచన ఖచ్చితంగా ప్రతి భారతీయుడుకు, ప్రతి భారతీయురాలకు అవసరం. బాధ్యత గల ఆలోచన ఇది. ప్రతి భారతీయుడు, ప్రతి భారతీయురాలు ఆలోచించవలసిన విషయం ఇది. బాధ్యతగా ఏంటి స్వేచ్ఛ గురించి నేను చెప్పదలుచుకున్నాను. 78 సంవత్సరాలు అవుతుంది భారతీయులకు స్వాతంత్రం వచ్చి. స్వేచ్ఛ వచ్చిందా? స్వేచ్ఛ ఉన్నదా? ఆలోచించాలి. స్వాతంత్రం వచ్చిందనే సంతోషంతో జాతి పతాకాన్ని ఎగరేస్తున్నాం. 5 నిమిషాలు, 5 నిమిషాల సంతోషం. కానీ రోజులు తరబడి బాధపడవలసిన పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి. సంవత్సరాలు తరబడి సమస్యల వలయంలో పడిపోయి స్వేచ్ఛ లేని బ్రతుకులు బ్రతుకుతున్నాం భారతీయులు. ఎన్నో బ్రతుకులు సాగుతున్నాయి అలాగా భారతదేశంలో. స్వేచ్ఛ లేక బ్రిటిష్ కబంధస్తాల క్రింద నలిగిపోతున్నటువంటి తరుణములో స్వాతంత్ర త్యాగధనులు భారతీయులకు స్వేచ్ఛనివ్వాలని తమ శిరస్సులను అర్పించారు. తమ ప్రాణాలను అర్పించి బ్రిటిష్ కబంధస్తాల క్రింద నుండి విడిపించి స్వేచ్ఛనిచ్చారు మనకి. ఈరోజు ఆ స్వేచ్ఛ ఉందా? ఈరోజు ఆ స్వేచ్ఛ ఉందా భారతదేశంలో? ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలకి తమ తమ దేశ నాయకులు స్వేచ్ఛనివ్వటానికి, స్వాతంత్రాన్ని తేవటానికి ప్రాణాలు అర్పించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఒక మనిషి స్వేచ్ఛపరుడుగా, స్వతంత్రుడుగా జీవించాలని, తమ మనుగడ సాగాలని ప్రపంచంలో మొట్టమొదటిగా ఆలోచించింది ఎవరో తెలుసా? దేవుడు. మనం బిబ్లికల్గా, మనం బైబిలానుసారంగా ఆలోచించగలిగితే తొలి మానవునికి అంటే ఆదాముకి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. స్వతంత్రుడుగా దేవుడు సృష్టించాడు. సొంతగా ఆలోచించుకోవచ్చు, సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు, ఇష్టం వచ్చింది తినొచ్చు, సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు, నాకు నచ్చినట్లుగా నేను జీవించడం స్వేచ్ఛ. స్వతంత్రుడుగా దేవుడు తొలి మానవునిని సృష్టించాడు. అంటే మనిషికి స్వేచ్ఛ, స్వతంత్రం అన్నది ఉండాలని దేవుడు ప్రతి మనిషికి ఒక ప్రత్యేకమైన వాడుగా, స్వేచ్ఛపరుడుగా దేవుడే చేశాడన్నట్లు మాకు అర్థమవుతుంది. అంటే నిజంగా మనిషికి దేవుడిచ్చిన ఆ స్వేచ్ఛ, నిజంగా మనిషికి దేవుడిచ్చిన స్వతంత్రం అది ఎంతో గొప్పది. దీన్ని మనం పురస్కరించుకుని ఆ దేవాది దేవుడి పట్ల మనం ఎంత కృతజ్ఞత భావజాలాలతో బ్రతకాలో మీరు ఆలోచించండి. మీ విజ్ఞతకు విడిచిపెట్టేస్తున్నాను. తొలి మానవుడగు ఆదాముకు దేవుడు స్వేచ్ఛనిచ్చాడు, స్వతంత్రుడుగా చేశాడు. బట్ ఆ స్వతంత్రాన్ని దుర్వినియోగము చేసుకోవద్దని, చెడుకు వాడొద్దని దేవుడు ముందుగానే చెప్పాడు గనుక ఆజ్ఞ వేశాడు, ఇది తినవద్దు అంటే నేను మనిషికిచ్చిన స్వతంత్రాన్ని మనిషి ఎలా వాడుతాడు గనుక మెల్లమెల్లగా మెల్లమెల్లగా చరిత్రలో కాలక్రమేణా మనిషి పాపానికి బానిసయ్యాడు, స్వేచ్ఛ నమ్మేసుకున్నాడు, స్వతంత్రాన్ని నమ్మేసుకున్నాడు, బానిసైపోయాడు. కొన్ని వేల సంవత్సరాల మానవ జాతి అలా కాలక్రమేణా స్వేచ్ఛ లేకుండా బ్రతికాడు, బానిసగా బ్రతికాడు, నేటికి బ్రతుకుతున్నారు. వినమని ఆలోచన. 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభులు వారు మానవ అవతారం ఎత్తి పాపపు చెరలో ఉన్న, అపవాది చెరలో ఉన్నటువంటి ప్రతి మనిషికి స్వేచ్ఛనివ్వాలని, స్వతంత్రులుగా చేయాలని యేసు ప్రభులు వారు తన శరీరాన్ని సజీవ యాగంగా తన ప్రాణాన్ని అర్పించాడు. ఇది బైబిల్లో ఉన్నటువంటి సత్యం. అయితే నేను భారతీయులకు చెప్పదలుచుకునే విషయం ఏంటంటే, 78 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, స్వేచ్ఛ ఉన్నదా? ఆనాడు స్వతంత్ర త్యాగధనులు ప్రాణాలను అర్పించారు భారతీయులకు స్వేచ్ఛనివ్వటానికి. భారతీయులకు ఎందులో స్వేచ్ఛ లేదు, మాటలో లేదు, రచనలో లేదు, అభిప్రాయములో లేదు స్వేచ్ఛ. Article 19 ప్రకారం స్వేచ్ఛ భారత రాజ్యాంగం ఇచ్చింది. కానీ ఈరోజు దానికి వ్యతిరేకంగా భారతీయులే నడుచుకుంటున్నారు. చాలామంది మాటను అణిచేస్తున్నారు, రచనను అణిచేస్తున్నారు, అభిప్రాయాలను అణిచేస్తున్నారు. అది స్వేచ్ఛ అంటారా? రాజ్యాంగంలో ఉంది కదా Article 19 ప్రకారం స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు చెప్పే మూడు విషయాలకి లేదు, ఈరోజు స్వేచ్ఛ లేదు, ఉన్నా లేనట్లు చేస్తున్నారు. మత స్వేచ్ఛ Article 25, మత స్వేచ్ఛ ఎక్కడుంది? లౌకిక రాజ్యం మనది, లౌకిక దేశం మనది, అంత గొప్ప దేశం మనది. కానీ ఈ దేశంలో ఏ మతాన్నైనా నమ్మొచ్చు, అది స్వేచ్ఛ. కానీ ఈరోజు లేదది, లేదది. చట్టానికి విరుద్ధం, స్వతంత్రానికి విరుద్ధం అది. మూడవది జీవన హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ, Article 21, అది కూడా లేదు. చివర చూద్దాం నాలుగవది సమానత్వ హక్కు, Article 14. సమానత్వం ఎక్కడుంది మన దేశంలో? ప్రపంచ దేశాలలో అతి భయంకరమైన సమానత్వంలో పరిస్థితి మన దేశంలో ఉంది, కుల వ్యవస్థ. చివరగా నాలుగవది సమానత్వ హక్కు, స్వేచ్ఛ, Article 14. కొన్ని వందలాది సంవత్సరాల నుంచి మన దేశంలో లేనిదే అది. కుల వ్యవస్థతో కూరుకుపోయిన, నాటుకుపోయిన దేశం, ప్రపంచ దేశాల్లో అతి దారుణమైన చిన్న చూపు, చిన్న కులం, చిన్న వర్గం తక్కువ చేస్తూ అసహించుకోవడం, చీదరించుకోవడం, అంటుకోకపోవడం, ఇలాంటివన్నీ మన దేశంలో ఎక్కువ జరిగేవి, ఉండేవి, ఎప్పటికీ ఉన్నాయని చెప్పుకోవడానికి ఏ సమస్య లేదు. కులముతో కుళ్ళిపోతున్నాయి చాలామంది భారతీయ బ్రతుకులు. ఎక్కడుంది స్వేచ్ఛ? ఈ స్వేచ్ఛ గూర్చి ఒక మేధావి, ఈ భారతదేశాన్ని ఆకట్టుకున్న ఒక ప్రముఖ వ్యక్తి ఏమన్నారో చూద్దాం స్క్రీన్ పైన. ఆయన ఎవరో మనకు తెలుసు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే స్వేచ్ఛ గురించి అక్టోబర్ 13, 1935న మహారాష్ట్రంలో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఆయన ఏమన్నారంటే, స్వాతంత్రం సగటు స్వేచ్ఛ మాత్రమే కాదు, సమానత్వంతో కూడుకున్నది కావాలని తెలియజేస్తుంది. ఆయన ఏమన్నారంటే, స్వేచ్ఛ అన్నది సమానత్వాన్ని సూచిస్తుంది. స్వాతంత్రం స్వేచ్ఛనిస్తే స్వేచ్ఛ సమానత్వాన్ని ఇవ్వాలని ఆయన అన్నారు. మనందరికీ తెలుసు సరోజిని నాయుడు. ఈమె ఈ తల్లిగారు ఏమన్నారంటే ఒక మంచి మాట ప్రస్తావించారు. దేశ స్వతంత్రం కేవలం సామ్రాజ్య దళాన్ని ఆధారపడకుండా ప్రజల భావోద్వేగం ప్రేమలో వంచబడాలి అన్న సంగతి ఉంచుతుంది. అంటే స్వతంత్రం వచ్చింది, ఈ స్వతంత్రం స్వేచ్ఛను తెచ్చింది. ఆ స్వేచ్ఛ ప్రేమను పంచాలి భారతీయులందరికీ. భారతీయులందరూ నా సహోదరులు. ఇది ప్రేమ, ఇది ఉన్నదా? ఇది నిజంగా ఉన్నదా దేశంలో? ఒకటి కులాల పేరట, రెండు వర్గాల పేరట, మూడు రాజకీయం పేరట, నాలుగు ఆర్థికంగా కూడా, ఐదు మతాల పేరట విడగొడుతున్నారు. ద్వేషాలు, కక్షలు, కోపాలు, దేశం ఐక్యత లేదు. ఇక్కడ ఒక మాట చెప్పాలనుకున్నాను. దేశములో లేని స్వేచ్ఛ దేవునిలో ఉన్నది స్వేచ్ఛ. నిజంగా ఇది నేను చెప్పగలను. ప్రపంచంలో తొలి మానవునికి స్వేచ్ఛ ఉండాలి, స్వేచ్ఛపరుడుగా స్వతంత్రుడుగా దేవుడు సృష్టించాడు. ఈరోజు కూడా భారతీయులుగా మనం ఆలోచించాలి. స్వేచ్ఛ అన్నది స్వతంత్రం వచ్చినా రాలేదు. స్వేచ్ఛ అన్నది ఎవరు ఎక్కడో ప్రారంభించరు. స్వతంత్రులుగా మనం బ్రతకాలంటే నిజంగా స్వేచ్ఛ ఉన్నప్పుడు మనం స్వతంత్రులం. స్వేచ్ఛ లేని స్వతంత్రం స్వతంత్రమే కాదు. కనుక నిజంగా మనం నిజమైన స్వతంత్రం అయితే స్వేచ్ఛ కలిగి బ్రతకాలి. ఈ దేశంలో అది లేదు. అయితే ఏం చేద్దాం? ఏం చేద్దాం? అది మన దగ్గర నుండి ప్రారంభం అవ్వాలి. మన స్వతంత్రం అన్నది దుర్వినియోగం చేసుకోకూడదు. మన స్వతంత్రం వలన పక్కోడు ఇబ్బంది పడకూడదు. పక్కోడు యొక్క స్వతంత్రం, తన యొక్క స్వేచ్ఛ మన వలన ఇబ్బంది పడకూడదు.
భారతీయులందరూ నా సహోదరులు అనుకున్న భావం అభివృద్ధిలోనికి వెళ్ళాలి, అందరి పట్ల మనం చూపించాలి. కానీ ఈరోజు భారతదేశంలో చాలా భయంకరమైన పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. నువ్వు వేరు, నేను వేరు, ఈ దేశం నుండి వెళ్ళిపో, ఈ దేశంలో నీకు అర్హత లేదు అని కులాల పేరట, మతాల పేరట, వర్గాల పేరట, రాజకీయం పేరట, ఆర్థికంగా ఎన్నెన్నో జరుగుతున్నాయి. దారుణం కదా ఇది. ఇదా స్వతంత్రపు దేశం? ఇదా స్వేచ్ఛ కలిగిన దేశం? భారతదేశంలో చాలామంది స్వాతంత్రం ఉన్నదా కదా అని మరీ దారుణంగా మాట్లాడుతున్నారు, మరి దారుణంగా విమర్శనలు, మరి దారుణంగా కించపరచడం, మరి దారుణంగా చట్టాలకు వ్యతిరేకంగా పనులు చేయడం. మరికొందరకు స్వతంత్రం ఉంటే మరికొందరు ఏం చేస్తున్నారంటే ఆ స్వతంత్రాన్ని, ఆ స్వేచ్ఛను అన్ని చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదా స్వతంత్రపు దేశం? ఇదా స్వేచ్ఛ కలిగిన దేశం? బైబిల్లో ఒక మంచి మాట ఉంది, అద్భుతమైన మాట. 1వ కొరింథీయుల పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం. ఇక్కడ సందర్భం వేరు, కానీ స్వేచ్ఛ స్వతంత్రాలకు సంబంధించిన విషయం. అన్నిటి యందు నాకు స్వతంత్రయము కలదు గాని అన్నీయు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని నేను దేని చేతను లోపరచకొనబడనొల్లను. అంటే ఇక్కడ మనకు స్పష్టంగా ఒకటి అర్థమవుతుంది. బైబిల్ ఎప్పుడూ చెప్పింది, స్వతంత్రం ఉన్నది కదా, స్వేచ్ఛ ఉన్నది కదని మనం పక్కోళ్ళు ఇబ్బంది పెట్టడం, దేశములో లేనిపోనివన్నీ సృష్టించడం, లేనిపోని మాటలు మాట్లాడడం, లేనిపోని రచనలు చేయడం, లేనిపోని అభిప్రాయాలు చెప్పడం, లేనిపోనివన్నీ సృష్టించడం చేయడం, ఇది స్వతంత్రానికి, స్వేచ్ఛకు విరుద్ధం. దీని చేత స్వేచ్ఛ అన్నది భారతీయుల మధ్య చల్లారిపోతుంది, స్వతంత్రానికి అర్థం లేకుండా పోతుంది. దేవుడు ఎప్పుడు ఏనాడో చెప్పాడు, స్వాతంత్రం ఉన్నదని, స్వేచ్ఛ ఉన్నదని నీకు ఇష్టం వచ్చిన బ్రతికి సమాజాన్ని చెడగొడితే జాగ్రత్త, నేను అడగవలసి ఉంటుందని దేవుడు అన్నాడు. ఈరోజు చట్టాలు కూడా అడగాలి. స్వేచ్ఛను నాశనం చేస్తున్న, స్వేచ్ఛను లేకుండా చేస్తున్న చాలామంది భారతీయుల్ని చట్టాలు అడగాలి, ఆలోచించమని ఒక భారతీయుడిగా, సాటి భారతీయుడిగా నా హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ, ఎంత సమయం విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.